Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
IT ప్రొఫెషనల్స్ని వీళ్ళని పిలిచి సత్కరించుకోవడం. అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటయ్యా అంటే బ్రాహ్మణత్వం అంటేనే IT. IT అంటే బ్రాహ్మణత్వం. అదేమిటండి అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఈ సృష్టిలో గ్రహాలలో ఏమవుతుంది, స్వర్గాది లోకాలలో ఏమవుతుంది, నరకాది లోకాల్లో ఏమవుతుంది, ఈ భూమండలంలో ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలు ఉన్నాయి, ఏ వృక్షజాతులు ఉన్నాయి, ఏ జంతు జాతులు ఉన్నాయి, ఎవరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఎవరి రక్తంలో DNA ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ఆరణ్యాన్ని ఏ విధంగా చూడాలి, వైద్యశాస్త్రాన్ని ముందరికి ఎట్లా తీసుకొని వెళ్ళాలి, అలాగే మిగతా సమాజంలో అవసరమైనటువంటి ఎకనామిక్స్ని మిగతా అన్ని కులాలని జాగ్రత్తగా కలుపుకుంటూ తీసుకెళ్ళి ఈ దేశాన్ని ధర్మము నుంచి తప్పకుండా కాపాడినటువంటి ఒక్క కులము సమస్త వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది బ్రాహ్మణ వ్యవస్థ. సాహిత్యంతో కాపాడారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తోటి కాపాడారు. చాలా విశేషమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఏ విత్తనం ఏ సమయంలో నాటితే ఈ పంట పాడు కాదు. ఈ రోజుకి మోస్ట్ అడ్వాన్స్డ్ వాళ్ళందరూ వాడుతున్నటువంటిది ఇదే. మొన్న ఈ మధ్య అమెరికాలో ఓ డాక్టర్ దగ్గరికి పసి పిల్లని తీసుకొని వెళ్తే తల కొంచెం బాగా ఎక్కువగా ఉబ్బి ఉంది. ఆ డాక్టర్స్ చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ట్రీట్ చేయాలి, ఎవరు ఎక్కువ ముట్టుకోవద్దు, అది చేయొద్దు ఇది చేయొద్దు అని రకరకాల కండిషన్స్ పెడితే, ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి గౌతమస గోత్రానికి చెందినటువంటి ఓ బామ్మగారు వాళ్ళ మొహం అని చెప్పి వాడి తలని మొత్తం ఇట్లా పుట్టిన వెంటనే కాస్త పిసికి శుభ్రం చేసి నార్మల్ చేసింది. చేస్తే ఆ డాక్టర్సే చూసి ఆ తలని ఆశ్చర్యపోయి నానీస్ ఎడ్యుకేషన్ అని అమెరికాలో ఇవాళ మన పూర్వపు నానమ్మలు పిల్లల్ని ఎలా చూసేవాళ్ళు, ఆముదం ఎక్కడ పోసేవాళ్ళు, ఆఖరికి నవరంధ్రాల్లోనూ ఇలా తెరిచి మొహమాటం లేకుండా ఊది స్నానం చేయించేటటువంటి మహత్తరమైన వైద్య విధానం ఈ దేశంలో కాపాడినటువంటి వాడు బ్రాహ్మడు. ఇలా అనేకమైనటువంటి విద్యల్లో, ఒక విద్యలో కాదు, మీరు తర్కం, వ్యాకరణం, న్యాయం, వేదాంతం, మీమాంస, ఏమండి రక్తవర్ణం, రక్తగంధం, రక్తపుష్పం అని మొత్తం ఇక్కడ కూర్చొని కుజగ్రహానికి పూజ చేస్తే ఇవాళ శాటిలైట్ పంపించి ఏమిటండి చెప్పింది? ఎర్రటి వర్ణంలో ఉంటాడు అని ఆయనకు సంబంధించినటువంటి విశేషాలన్నీ. శనిగ్రహం నల్లగా ఉంటుంది, ఇక్కడ ముందే చెప్పారు నీలవర్ణంలో ఉంటుందని. వాడు మరి టెలిస్కోప్ కనుక్కుందే 1650లోనే. ఎప్పుడు మన వాళ్ళు కనుక్కున్నారు, ఎప్పుడు ఇవన్నీ దర్శించారు? కాబట్టి విశేషమైనటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. అదృష్టమో దురదృష్టమో 150 కోట్ల మంది జనాభా ఈ భారతదేశంలో ఇప్పుడున్నారు. ఒకప్పుడు 5 కోట్ల జనాభా ఉండేవాళ్ళు. 5 కోట్ల జనాభా ఉన్నప్పుడు ఈ సనాతనమైన వైదిక ధర్మాన్ని మనం ఎంత కాపాడుకున్నామో అందులో శతాంశము, సహస్రాంశము 150 కోట్ల మంది ఉండి కూడా మనం కాపాడుకోలేకపోతున్నాము. కానీ ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రభంజనం వచ్చిన తర్వాత ఇవాళ అనేకమైనటువంటి విద్యలకు సంబంధించిన విషయాల్ని గూగుల్ చేసి మన ధర్మానికి సంబంధించిన విషయాన్ని మనం చూసుకోగలుగుతున్నాము అంటే బ్రాహ్మణ IT professionals ప్రధానంగా కూర్చొని ఓ తపస్సులాగా పని చేస్తే ఇవాళ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఇవాళ విశేషంగా వీళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేటటువంటి దాన్ని కాపాడుతూ ఉన్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీల్లో బ్రాహ్మణులు, ఇందాక వారు బాలా శ్రీనివాస్ గారు మాట్లాడుతూ IT industry గనక లేకపోతే బ్రాహ్మణుల పరిస్థితి ఏమిటి అన్నారు. నేను దానికి వ్యతిరేకంగా చెప్తున్నాను. బ్రాహ్మణులు గనక లేకపోతే IT information technology పరిస్థితి ప్రపంచంలో ఏమిటి అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అంత విశేషమైనటువంటి సేవ బ్రాహ్మణులు ఇవాళ IT ద్వారా ప్రపంచంలో మిగతా ఏ విద్య అయినా ఒక నటన నటనకే పరిమితం. మా rocket raghava గారు కానీ ప్రదీప్ గారు కానీ నటిస్తే అక్కడికే ఆగిపోతుంది. మా సంఖ్యా శాస్త్రానికి సంబంధించిన వారు పెద్దలు దైవజ్ఞ శర్మ గారు అక్కడికే వాళ్ళు పరిమితం. కానీ IT అనేటటువంటిది ఏమిటయ్యా ఆశ్చర్యం, వీరు అర్చనలకే పరిమితం మా లక్ష్మీ నరసింహాచార్యులు వారు.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
కానీ ఐటీలో గొప్పతనం అది వేలు పెట్టని రంగం ఉండదు. ప్రపంచంలో ఎన్ని రంగాలు ఉన్నాయో ఆ అన్ని రంగాల్లో వేలు పెట్టేటటువంటి సంస్థ, అన్నిటికీ సహకరించేటటువంటి సంస్థ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. మంచి చెడు రెండిటికీ కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేటటువంటి వ్యవస్థ.
మన పూర్వీకులు ఏనాడో ఈ క్లౌడ్ టెక్నాలజీస్ గురించి, ఇవాళ మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం, క్లౌడ్ టెక్నాలజీ రామచంద్రమూర్తి మేఘాలని బట్టి ఆ మేఘ సందేశాలని తీసుకొని చెప్తూ ఉండేవారు. క్లౌడ్ టెక్నాలజీ అంటే ఏమిటయ్యా? ప్రపంచంలో ఉన్న విజ్ఞానాన్నంతా ఓ బ్రాహ్మడు దగ్గర పెట్టుకొని తన పంచాంగంలో నుంచో తనకు సంబంధించినటువంటి తన దగ్గర ఉండేటటువంటి శాస్త్రాల నుంచో తీసి అవసరమైనటువంటి సొల్యూషన్స్, ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తోటి సొల్యూషన్స్ని ఇస్తూ ఉండేవాళ్ళు. ఇవాళ IT చేస్తున్నటువంటిది, మీలో ఎవరైనా మీమాంసా శాస్త్రం కనుక చదివితే ఎగ్జాక్ట్ మీమాంసా శాస్త్రంలో ఏ కమాండ్స్ ఉంటాయో మీరు డెవలప్ చేసేటటువంటి ఐటీలో 100% అవే సూత్రాలని వాడుతున్నారు తప్ప వేరే సూత్రాలు లేవు. ఇది నేను ఘంటాపదంగా చెప్తున్నాను. కావాలంటే వెళ్ళి మీరు ఉత్తర మీమాంసా శాస్త్రాన్ని తీసి, పూర్వమీమాంసా శాస్త్రాన్ని తీసి, పూర్వపక్షము అలాగే దానికి సిద్ధాంతము, ఈ రెండూ చేస్తూ ఆ సిద్ధాంతాన్ని ఎలా పెడతారో దాన్నే కమాండ్ అంటారు. ఆ కమాండ్స్ని ఇవాళ మొత్తం ఎక్కడి నుంచి తీసుకుంది ప్రపంచము అంటే మనకి సంబంధించినటువంటి ఉత్తర మీమాంస నుంచే ప్రధానంగా తీసుకుంది. కాబట్టి ఈ విషయం అంతా బాగానే ఉందండి. ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరఫు నుంచి ఈ లాయర్లని, డాక్టర్లని, IT ప్రొఫెషనల్స్ని ఎందుకు అంటే, అమ్మ ఇది చాలా ప్రధానమైన విషయం. ఈ లైఫ్లో రెండు ఉంటాయండి. ఒకటి కెరీర్ గోలు, రెండోది లైఫ్ గోలు. ఇప్పుడు మీరు నటన చెప్పండి, IT రంగం చెప్పండి, వైద్యం చెప్పండి, లేదు ఇంకొక రంగం చెప్పండి, ఇవన్నీ కెరీర్ ఓరియంటెడ్. బ్రాహ్మణత్వము అనేటటువంటిది లైఫ్ గోల్ ఓరియంటెడ్. అందుకనే ఇందాక వారు నేను గూగుల్లో సెర్చ్ చేసి ఏమిటయ్యా బ్రాహ్మణత్వానికి నేను చూసినటువంటిది అంటే, ఎవరైతే సెల్ఫ్ తీసుకొని హయ్యెస్ట్ బీయింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. అంటే స్వస్వరూపానుసంధానం కలిగినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు. నాకు ఆ బ్రహ్మానికి అభేదము అనేటటువంటి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు. కాబట్టి లైఫ్ గోల్ని మర్చిపోకండి. కెరీర్ గోల్లో జాబ్స్, ఇందాకే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ప్రముఖులందరి పేర్లు చెప్పాలంటే సమయం అవుతుంది. కానీ ఒక్కొక్కళ్ళు చెప్పినటువంటి ప్రతి మాట చాలా గొప్పగా ఈ బ్రాహ్మణ ధర్మానికి సంబంధించి మా దగ్గర ఉద్యోగాలు ఇలా ఇస్తాం, ఈ విధంగా చేయూతనిస్తాం అని చెబుతూనే ఎలా అయితే ఉద్యోగాలు ఇస్తున్నారో అలాగే బ్రాహ్మణత్వం అంటే ఏమిటి అనేది ప్రమోట్ చేయడానికి కూడా మీరందరూ మీ మీ రంగాలలో ఏ విధంగా సహకరించగలరో అది చేయవలసిందిగా నేను అభ్యర్థిస్తున్న. అనేక డిజిటల్ లైబ్రరీస్ వచ్చినాయి, పురాణాలు అన్నీ తయారవుతున్నాయి. కానీ నా చిన్న రిక్వెస్ట్, నేను ఒక 3000 పేజీల రిపోర్ట్ కూడా తయారు చేసి పెట్టాను. చాలా విశేషమైనటువంటి ప్రాజెక్ట్ రిపోర్టు. దయ ఉంచి బ్రాహ్మణులని ఓలా ఊబర్ కనెక్ట్ చేసినట్టుగా యావత్ ప్రపంచంలో ఒక ఫోన్లో ఎక్కడ పెట్టుకొని వెళ్ళినా ఒక అర్చకుడో ఒక పురోహితుడో బతికే విధంగా ఆ విధమైనటువంటి వ్యవస్థని మీరు తీసుకొస్తే భారతదేశం ఎకానమీ పంచాంగం ద్వారా ప్రతి సంవత్సరం 10 లక్షల కోట్ల రెవెన్యూ ఈ భారతదేశంలో ఆర్గనైజ్డ్ సెక్టార్స్ అని మీరు చెప్పేవి ఓన్లీ 10% జాబ్స్ ఇస్తున్నాయి, 90% అనార్గనైజ్డ్ సెక్టార్స్ ఇస్తున్నాయి. ఆ 90% అనార్గనైజ్డ్ సెక్టార్స్లో పంచాంగము 90% సెక్టార్స్లోనూ ప్రభావితం చూపిస్తూ ఉద్యోగాలను ఇస్తోంది. అది బ్రాహ్మణత్వం అంటే, అది సనాతన వైదిక ధర్మం అంటే. ఒక పెళ్లి జరిగినా, ఓ బ్రహ్మోత్సవం జరిగినా, లేదు మీరు ప్రపంచంలో బారసాలలు, పుట్టినరోజులు ఏవి తీసుకున్నా ఇవన్నీ పంచాంగం నుంచే వస్తున్నాయి. కానీ ఇది అనార్గనైజ్డ్ సెక్టార్ నుంచి మీరు ఇంట్లో చేసుకునే వ్రతాలు, పూజలు అన్నీ కూడా 10 లక్షల కోట్లకి పైన రెవెన్యూ ఈ ప్రపంచంలో సనాతన వైదిక ధర్మం నుంచి పూలమ్మేవాడు, పండ్లమ్మేవాడు, కూరగాయలమ్మేవాడు, అరిటాకులమ్మేవాడు అందరూ సంపాదిస్తున్నారు. ఈ 10 లక్షల కోట్ల అనార్గనైజ్డ్ సెక్టార్ని ఏనాడు ఇక్కడ ఉన్నటువంటి IT professionals organised sector కింద మార్చగలుగుతారో అప్పుడు వైదిక ధర్మం ఈ ప్రపంచంలో ఎప్పటికీ శాశ్వతంగా నిల్చొని ఉంటుంది అని అలా మీరందరూ ప్రయత్నం చేయాలని మనసా శిరస మీ అందరినీ ప్రార్థిస్తూ అభ్యర్థిస్తూ దానికి అవసరమైనటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ పూర్ణముగా కూడా నేను తయారు చేసి పెట్టాను. సమర్థులు ఎవరైనా ఉంటే దాన్ని ఇవ్వడానికి నేను సంసిద్ధంగా ఉన్నా. ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అన్ని లక్షల కోట్ల రెవెన్యూ మహా అంటే ఒక 50 కోట్ల ఖర్చు పెడితే ఇన్ని లక్షల కోట్ల రెవెన్యూని ట్యాప్ చేయగలిగేటటువంటి ఇంటెలిజెన్స్కి అవసరమైనటువంటి డేటా విత్ the సహకారము ఆశీస్సులు ఆఫ్ శృంగేరి జగద్గురు మహాసంస్థానం నేను సంసిద్ధం చేసి ఉంచాను. సమర్థులు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చని చెబుతూ ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలైనటువంటి మా బాలా శ్రీనివాస్ గారికి, మోహన్ కుమార్ గాంధీ గారికి, ఈ సంస్థకి సంబంధించి అనేక జిల్లాల్లో కర్నూలు నుంచి, కరీంనగర్ నుంచి, అలాగే అనేక రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి సహకరిస్తున్నటువంటి అందరూ, ఈ వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ కూడా బ్రహ్మస్వరూపులే అని భావిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.